ఖగోళం నుండి పురావస్తువుల దాకా mahabharatam నిజమేనా? mahabharatam నిజంగానే జరిగింది అని తేల్చేసిన కొన్ని పరిశోధనలు, అలాగే దొరికిన కొన్ని ఆనవాళ్లు. ఇంతకీ ఆ ఆనవాళ్ళేంటి? పూర్తి విషయాలు ఈ వీడియోలో చూద్దాము. mahabharatam పురాణం కాదు, ఇది ఒక చరిత్ర. మహాభారతానికి ఉన్న ఆధారాలు. mahabharatam ఒక కథ కాదు, ఇది సత్యం. mahabharatam నిజంగా జరిగింది అనే నమ్మకానికి అనేక ఆధారాలు ఉన్నాయి. ఇవి చారిత్రక, పురావస్తు, ఖగోళ శాస్త్రం, భౌగోళిక స్థలాలు మరియు ధార్మిక గ్రంథాల ద్వారా నిరూపించబడే ప్రయత్నాలు జరుగుతున్నాయి. మొదటి ఆధారం ఏంటి అంటే కురుక్షేత్రంలో పురావస్తు అవశేషాలు. హర్యానాలో కొంతమంది పురావస్తు శాస్త్రవేత్తలు అక్కడ పాతకాలానికి చెందిన ధాతు ఆయుధాలు, రథచక్రాల అచ్చులు, పంచలోహ విగ్రహాలు వంటి వస్తువులను కనుగొన్నారు. నిరూపణ ఏంటి దీనికి అంటే క్రీస్తు పూర్వం పదహైదు వందల నుండి రెండు వేల ఐదు వందల సంవత్సరం మధ్యకాలానికి చెందినవిగా భావిస్తున్నారు. మహాభారత యుద్ధం సుమారు క్రీస్తు పూర్వం మూడు వేల సంవత్సరం ప్రాంతంలో జరిగిందని భావించడాన్ని బట్టి ఈ ఆధారాలు ప్రాముఖ్యత పొందాయి. రెండవ ఆధారం ఏంటంటే ద్వారకా నగరం అవశేషాలు. ద్వారకా నగరం అంటే శ్రీకృష్ణుడు పాలించిన రాజధాని అని. ద్వారకా నగరం యొక్క అవశేషాలు పంతొమ్మిది వందల ఎనభైలో National Institute of Oceanography and Archaeological Survey of India వారు ద్వారకా సముద్రంలో పలు పురాతన నిర్మాణాలను కనుగొన్నారు. రోడ్లు, గోడలు, ఇటుకల నిర్మాణాలు. సరే, దీని నిరూపణ ఏంటి అంటే ఇవి క్రీస్తు పూర్వం పదహైదు వందల నుండి మూడు వేల సంవత్సరం మధ్యకాలానికి చెందినవిగా తేలింది. ఇది ద్వారకా మునిగిపోయిన కథనానికి సరిపోతుంది. మరి దీని నిరూపణ ఏంటి అంటే ప్రాచీన ద్వారకా నగరం సముద్రంలో మునిగిపోయిందని పురాణ వర్ణనకు సమానంగా ఉంది. మూడవది ఖగోళ ఆధారాలు అంటే ఆస్ట్రోనామికల్ ఎవిడెన్స్. అంటే మహాభారతంలో గ్రహణాలు, నక్షత్రాల స్థితులు చాలా క్లియర్గా వివరించబడ్డాయి. ఆధునిక ఖగోళ శాస్త్రాన్ని ఉపయోగించి కొంతమంది పరిశోధకులు ఈ గ్రహణాలు, ఖగోళ సంఘటనలు మూడు వేల నూట ముప్పై తొమ్మిది బీసీలో సంభవించాయని నిర్ధారించారని అంటున్నారు. దీనిని ఆధారంగా తీసుకొని మహాభారత యుద్ధం సుమారు ఐదు వేల సంవత్సరాల క్రితం జరిగిందని చెబుతున్నారు. ఉదాహరణకు భీష్మ పర్వంలో గ్రహణ వివరాలు ఖచ్చితంగా పేర్కొనబడ్డాయి. మరి నాలుగవ ఆధారం ఏంటంటే mahabharatam మాత్రమే కాకుండా భాగవతం, హరివంశం, పురాణాలు మరియు బౌద్ధ, జైన సాహిత్యంలో కూడా మహాభారత పాత్రలు, సంఘటనలు ప్రస్తావించబడ్డాయి. దీన్ని ఆధారంగా తీసుకొని ఇది కేవలం కథ కాదు, నిజానికి జరిగిన చరిత్ర అనే అభిప్రాయం ఏర్పడింది. ఎందుకంటే ఈ గ్రంథాలన్నీ రెండు వేల సంవత్సరం నుండి మూడు వేల ఏళ్ల కంటే ముందే రాయబడినవని భావించబడుతోంది. ఐదవ నిరూపణ ఏంటి అంటే ఇంద్రప్రస్థం అంటే ఇది ఆధునిక ఢిల్లీ ప్రాంతం. పూర్వకాలంలో జరిగినవి పరిమితంగా ఉన్న పంతొమ్మిది వందల అరవైలో కొన్ని పీజీడబ్ల్యూ స్థలాలు గుర్తించబడ్డాయి. అప్పుడు కొన్ని బయటపడినవి ఏంటంటే మట్టి కుండలు, పగిలిన గృహ నిర్మాణాలు. మరి దీని నిరూపణ ఏంటి అంటే మహాభారతంలో ఇంద్రప్రస్థంగా గుర్తించబడే స్థలం. కొన్ని సాంప్రదాయ ఆధారాలు కూడా ఉన్నాయి. అవి ఏంటి అంటే కురుక్షేత్రం, హస్తినాపురం, ఇంద్రప్రస్థం వంటి ప్రదేశాలలో ప్రజలు యుద్ధం జరిగిన ప్రదేశాలను చూపుతూ తరతరాలుగా వాటిని పవిత్రమైనవిగా భావిస్తున్నారు. కొన్ని గ్రామాలలో పాండవులు ఆశ్రయించిన కొండలు, అడవులు అని చెబుతున్నారు. అలాగే మహాభారత కాలానికి దగ్గరగా ఉన్న నాగరికత ఆధారాలు కూడా కొన్ని ఉన్నాయి. ఉత్తరప్రదేశ్లో పంతొమ్మిది వందల యాభైలో బీబీ లాల్ గారు పురావస్తు తవ్వకాలు నిర్వహించారు. అప్పుడు కొన్ని బయటపడ్డాయి. ప్రాచీన మట్టి కొలతల గృహ అవశేషాలు, అలాగే అగ్నిలో కాలినట్టుగా కనిపించే గోడలు, లక్కుమేడ కథనానికి సరిపోయే ఆధారాలు, పెయింటెడ్ గ్రేవేర్ కుండలు. వీటిని క్రీస్తు పూర్వం పన్నెండు వందల సంవత్సరం నుండి ఎనిమిది వందల సంవత్సరంకి చెందినవిగా భావిస్తారు. అలాగే కొన్ని తవ్వకాలలో కొన్ని లౌకిక వస్తువులు కూడా బయటపడ్డాయి. కొన్ని ఆయుధాలు, కత్తులు, బాణాలు, భుజబల రథ చక్రాల యొక్క భాగాలు, అలాగే నాణాలు. కొన్ని ప్రాంతాలలో పాండవుల కాలం నాటివిగా భావించబడే నాణాలు, పౌర నిర్మాణాలు, ఇటుకల గోడలు, మూత్రాల గోడలు, నీటి కాలువలు. ఇవన్నీ సంక్షిప్తంగా చూస్తే mahabharatam ఒక కల్పిత గాథ కాదని, దానికి చారిత్రక ప్రామాణికము ఉండొచ్చని సూచిస్తాయి. మరి చారిత్రక కోణంగా ఆలోచిస్తే mahabharatam ఒకసారి చెప్పబడిన కథ కాదు. ఇది పెరుగుతూ శతాబ్దాల తరబడి అభివృద్ధి చెందుతూ వచ్చిన చరిత్ర కథనం. ప్రముఖ చరిత్రకారులు దీనిని ఇతిహాస పురాణంగా పరిగణిస్తారు. అలాగే వేదిక కోణంలో ఆలోచిస్తే mahabharatam నేరుగా వేదాలను ప్రస్తావిస్తుంది. ఉదాహరణకు భీష్ముడు పుట్టిన సమయంలో గంగా తల్లి వేదాల విద్యాబోధను చేస్తుంది. భగవద్గీత ఇది మహాభారతంలోని భాగం. వేదాంత సిద్ధాంతాలకు మూల గ్రంథంగా మారింది. వేదాలు, ఉపనిషత్తులు ధర్మం గురించి చెప్పినట్లే మహాభారతంలో కూడా ధర్మయుద్ధం, ఆత్మజ్ఞానం, పరమాత్మతత్వం లాంటి అంశాలు వస్తాయి. మరి సాంస్కృతిక కోణంలో ఆలోచిస్తే, అంటే కల్చరల్ అండ్ సోషల్ అనాలిసిస్ ప్రకారము భారతదేశంలోని అన్ని రాష్ట్రాల భాషల్లో mahabharatam అనువాదమైంది. నాటకాలు, సంగీతము, నృత్య కళలు, చిత్రకళ, దేవాలయ శిల్పకళ అన్నింటిలో మహాభారత పాత్రలు కనిపిస్తాయి. సామాజికంగా mahabharatam ఒక జీవన విధానంగా మారింది. అలాగే పురావస్తు కోణంలో ఆలోచిస్తే ద్వారకా నగరం గుజరాత్లో సముద్ర తీరంలో సుమారు ముప్పై మీటర్లు లోతులో శిథిలాలుగా లభించింది. ఖచ్చితమైన నిర్మాణ శైలి, రోడ్డు లేని సమాంతర గూడారాలు, ఆనవాళ్లను ఆధారంగా పురావస్తు శాఖ ఇది కృష్ణుడు నిర్మించిన ద్వారకేనని భావిస్తున్నారు. అలాగే జనవాణి మరియు జానపద కథలు. చరిత్రకారులు అభిప్రాయం ప్రకారం ఒక సంఘటన తరతరాలుగా ప్రజల మదిలో అంటే ఇది నిజమే అయి ఉండే అవకాశం ఉంది అని. మహాభారత కథలు కథలుగా మాత్రమే కాకుండా భక్తి, నైతికత, జీవన బోధగా మారాయి. తీర్పు: mahabharatam కల్పితమా, చారిత్రకమా? పూర్తి ఆధారాలతో ఇది హండ్రెడ్ పర్సెంట్ చారిత్రకం అని శాస్త్రీయంగా తేల్చలేము. కానీ అనేక కోణాల ఆధారంగా ఇది చారిత్రక ప్రాతిపదిక కలిగిన ఇతిహాసం అని చెప్పవచ్చు. ఇది భారతదేశం యొక్క సాంస్కృతిక చైతన్యం, ధార్మిక జీవన విధానం, చరిత్ర అన్నింటినీ కలిపే గొప్ప శక్తి. అలాగే గుజరాత్లో ఖంబాత్ తీర ప్రాంతం దగ్గర మిగిలిన ఒక నగరం. గుజరాత్లోని ఖంబాత్ తీరం వద్ద రెండు వేల ఒకటిలో రిమోట్ సెన్సింగ్ టెక్నాలజీ ద్వారా ఒక ప్రాచీన పట్టణ అవశేషాలు కనుగొనబడ్డాయి. అక్కడ కంపురాళ్లతో చేసిన నిర్మాణాలు, శ్మశానాలు, వాస్తవ్య పాత్రలు, ఆలయ నిర్మాణ శైలి గుర్తించబడ్డాయి. ఈ నిర్మాణాలను తొమ్మిది వేల ఐదు వందల సంవత్సరాల నాటి పూర్వము ఇది ఒక శిలలు అని పరీక్షల ద్వారా నిర్ధారించారు. ఇది మానవ నాగరికత mahabharatam కన్నా ముందే ఉందని చెబుతున్నప్పటికీ మహాభారతపు నగర నిర్మాణ శైలికి చాలా దగ్గరగా ఉన్నట్లు పరిశోధకులు అభిప్రాయపడుతున్నారు. అలాగే ఇండస్ వ్యాలీ సివిలైజేషన్తో ముడిపడిన కొన్ని స్థలాలు కూడా మహాభారతానికి సంబంధించిన చిహ్నాలు కనిపించాయి. సంక్షిప్తంగా చెప్పాలంటే ద్వారకా సముద్రంలో కనుగొనబడిన నగరము, అలాగే కంబా తీరంలోని నిర్మాణాలు, అలాగే కురుక్షేత్ర యుద్ధ యొక్క అవశేషాలు, అలాగే హస్తినాపురంలోని ఆనవాళ్లు, ఇవన్నీ కలిపి చూస్తే mahabharatam ఒక ఊహాకథ కాదని, ఇది నిజంగా జరిగిన చారిత్రక ఘటనే అని అన్ని విషయాలను చూస్తే ఒక బలమైన ఆధారాలుగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ ఆధారాలు మరియు మన పురాణాలను చిన్నచూపు చూడకుండా అవి మన చరిత్రలో భాగమని గుర్తించాల్సిన అవసరం ఉందని చెబుతున్నాయి. మరింత చరిత్ర తెలుసుకోవాలంటే ఇంకెన్నో కోణాల్లో మనం లోతుగా విశ్లేషించాలి. mahabharatam అనేది భారతదేశపు గొప్ప ఇతిహాసాలలో ఒకటి. ఇది వ్యాస మహర్షి రచించిన అద్భుత కావ్యం. దీంట్లో ఎన్నో రహస్యాలు, ఆసక్తికరమైన విషయాలు ఉన్నాయి. ద్వారకా నగరం శ్రీకృష్ణుడి రాజధాని నగరం. mahabharatam ప్రకారం యాదవ వంశానికి కేంద్రంగా ఉండేది. ద్వారకా నగరం మునిగిపోయిందన్న కథను భాగవత పురాణం, mahabharatam, హరికథలు వివరంగా చెబుతున్నాయి. ఇంతకీ ద్వారకా ఎలా మునిగిపోయింది అంటే, మొదటి కారణం యాదవుల పతనం. మహాభారత యుద్ధం అనంతరం యాదవులు అధిక అహంకారము, అసభ్యత వలన పరస్పరంగా గొడవ పడతారు. ఒక శాపం వలన వాళ్ళు ఒకరినొకరు చంపుకుంటారు. రెండవది, శ్రీకృష్ణుడు విడిచిపెట్టిన తరువాత శ్రీకృష్ణుడు మోహిని రూపంలో యాదవులను సమర్థంగా నశింపజేశాక స్వయంగా దేహం విడిచాడు. మూడవ కారణం ద్వారకా మునిగిపోవడం. యాదవులు నాశనం అయిన తర్వాత సముద్రం ద్వారకా నగరాన్ని ముంచెత్తి తనలో కలుపుకుపోయింది. ఇది దేవుని ఆజ్ఞ ప్రకారమే జరిగిందని పురాణాలు చెబుతున్నాయి. ఇంతకీ ద్వారకా నగరం ఎక్కడుందంటే ప్రస్తుతం గుజరాత్ రాష్ట్రంలో అరబ్ సముద్ర తీరంలో ఉన్న ద్వారకా నగరంను ప్రాచీన ద్వారకగా భావిస్తారు.